జనప్రియ అప్ స్కేల్ టూ బిహెచ్కే ఫార్టీ ఫైవ్ లాక్స్ త్రీ బిహెచ్కే సిక్స్టీ లాక్స్ మాత్రమే సితారా సైనిక్ పురి వచ్చా ఈ రోజు నేను ఆఫీస్ పని మీద ఊరు వెళ్తున్నాను తెలుసుగా తెలుసు ఎప్పటి దగ్గర ఎప్పుడు వస్తా అడగబోయి మూడు రోజులు క్యాంపు మూడు రోజుల ఏ ప్రాబ్లమా నేను ఇంట్లో లేను కదా అని కిచెన్ లో దూరి ఆ మటన్ తో చికెన్ తో ప్రయోగాలు చేయొద్దు నేను ప్యూర్ వెజిటేరియన్ హ హోటల్ ని చెప్పించుకొందంట ఏంటి మటన్ లో చికెన్ లా చిచి సాంబారు అపడాలి అది ఆ నేను లేక ఇంట్లో కూర్చుని ఏం చేస్తారు ఎఫ్ టీవీ ఎం టీవీ చూసుకుంటా ఆ టీవీ జన అది కూడా సిరీల్స్ అస్సలు సిరీస్ చూడొద్దు మగాడ ఆడదాని ఎన్ని రకాలుగా కష్టాలు పెట్టచ్చో అన్నీ క్లియర్ గా చూపిస్తారు అయితే టీవీ చూడను అది రండి ఈ బట్టలన్నీ ల్యాండర్ కేత్తలే ఆహా టైంపాస్ అయినట్టు ఉంటుంది అన్నీ మీరే ఉతికి ఐరన్ చేసి పెట్టండి అలాగే నీకు ట్రైన్ టైం అయిపోతుంది నువ్వు బయలుదేరు నిదురొస్తే ఏ నేను తిరిగి రావాలా లేదా అగరు నేను విదిస్తా ఆటో బాబు ఆటో రమ్మ ఆట జడ్డ జడ్ జడ్డ మెల్లిగా మెల్లిగా

కాంపిటీషన్ ఏమైనా వచ్చేసింది ఏంటి ఓరేని నువ్వా రే మీ పెద్దనాడు రా మన ఇండియన్ క్రికెట్ టీం కి సచిన్ ఓపెనర్ అయితే మన యూత్ టీం కి పెద్దనాడు ఓపెనర్ ఏంట్రా నేను లేకుండా నన్ను స్టార్ట్ చేసేద్దామనా ఓపెనర్ కూడా లేట్కి వస్తే ఎలా పెద్దనా లేట్ నాది కాదు నాన్న లిఫ్ట్ ఇచ్చిన వాడిదిరా లిఫ్ట్ ఇస్తే కూడా లేటా నీ లిఫ్ట్ ఇచ్చింది కారు కాదురా రోడ్ రోలర్ రా ఎర్రి పో మీ మామ తడికి అది ఓపెన్ చేయి ఓకే గుడ్ న్యూస్ జాబ్ మానేసారా ఓహో ఓ నెల జాబ్ వచ్చిందని పార్టీ ఇప్పుడు జాబ్ పోయిందని పార్టా భలే కేటరా నువ్వు అదే నువ్వు ఎప్పుడు ఇస్తారా పార్టీ జాబ్ వచ్చాకేస్తా అది జన్మలో జరగని పని నీకు అవును పెన్నా నా నీ ఇంత మంచి పర్సనాలిటీ కదా ఎందుకు చేసుకోలేదు ఎనీ వన్ ప్రాబ్లం నాట్ వన్ ప్రాబ్లం త్రీ ప్రాబ్లమ్స్ ఏంటవి పెళ్ళంటే మూడు ముళ్ళు కాదురా మూడు రింగుల కట్ట ఓ ఏంటో ఆ రింగులు నంబర్ వన్ ఎంగేజ్‌మెంట్ రింగ్ కరెక్ట్ నంబర్ టూ వెడ్డింగ్ రింగ్ కరెక్ట్ నంబర్ త్రీ సఫర్ రింగ్ నో సఫర్ రింగ్ రింగ్ ఫింగర్ ఈ టైం సఫరింగ్ గురించి ఉన్నా మరి దేని గురించి మాట్లాడాలి ఆ ఆడపిల్ల లేకుండా డాన్స్ సెంటర్ యూ వాంట్ కతినా టైప్ యా ఐల్ విల్ గెట్ ఇట్ యా వీడు సామాన్యుడు కదరా లోపల దేన్నో సెటప్ చేసి నేను ఇరుస్తా వాట్ ఇన్ లెగ్స్ క్యాప్ బట్ Mm. Eh, tak ada kereta.

ఇలా అక్సి రావడం బాగోదేమరా మూడు రోజుల నుంచి కనపడతా అని కదరా ఏం చేస్తాం మీకు ఈవినింగ్ ఐదు గంటలకు అపాయింట్మెంట్ ఇచ్చారు సార్ ఓకే ఆ అమ్మాయి నాకు సైట్ కొడుతుందా ఆ అమ్మాయికి ఐ సైట్ ఏమో హాయ్ అయ్యి బాబు ఎక్కడికి ఇదే ప్రాబ్లం అసలు నాలో ఏముందో నాకే అర్థం కావట్లేదు అర్థం కావడానికి హలో హాయ్ రాధా నేను మేఘనాని మాట్లాడుతున్నాను హాయ్ మేఘనా ఏంటి విశేషాలు నీ హస్బెండ్ మా ఆఫీస్కి వచ్చాడే ఆయనకి అక్కడేం పని ఏమో నాకేం తెలిసే మాట్లాడతావా ఫోన్ ఒకసారి ఆయనకివ్వు సరే నువ్వు చెప్పింది కరెక్టేరమ్మా ఫేస్ వాల్యూ నీ పన్ను చూసుకో నా పని మా ఫ్రెండ్ మీతో మాట్లాడాలంటోంది డైరెక్ట్ గా మీకు చెప్పడానికి సిగ్గేసి మీ ఫ్రెండ్ ద్వారా చెప్పిస్తున్నారా తనే మీతో మాట్లాడాలంటోంది నేను తనకు తెలుసా మీరు గొంతు వింటే వెంటనే గుర్తుపడతారు అలాగా అయితే హాయ్ డార్లింగ్ హౌ ఆర్ యు ఫైన్ హాయ్ అన్నందుకే ఫైనా ఆ ఫైన్ కాదు బాగున్నాను అని అచ్చా మిమ్మల్ని ఎప్పుడు పికప్ చేసుకోమంటారు వర్కింగ్ డేస్ లోనా హాలిడేస్ లోనా ఎనీ టైం అంటే ఎవరెడ్డి బ్యాటరీ లా ఉంటారు అనమాట అన్నట్టు మీరు ఎలా ఉంటారు త్రిషానా జలిలియానా సోనాలి బింద్రేనా ఆ ముగ్గురు కలిసినట్టు కలిసినట్టుంటానులే అంటే నా డ్రీమ్ గర్ల్ కతిన్న కైఫ్ లా ఉంటారా మీ వైఫ్ లా ఉంటాను గుడ్ జోక్ పెళ్లి చేసుకుంటారా నీ పేరు రాధ వైఫ్ ఆఫ్ దాదాగిరి ఈ పేరు ఎక్కడో విన్నట్టుందనే నువ్వో ఆ నేనే సిగ్గు నీకు సొంత పెళ్ళాన్ని పికప్ చేస్తానంటావా నువ్వు అక్కడే ఉండు నేనే వచ్చి నిన్ను పికప్ చేస్తాను ఓమ్ నేవిద్దరం క్లోజ్ ఫ్రెండ్స్ అమ్మ ఫ్లాన్ తర్వగిడి మా తోపులో మా సంసారంలో చుచ్చుబుడ్లాగా వచ్చి చిచ్చు పెడతావా నీకు ఇదే శాపం మీ ఆయన కూడా నిన్ను అనుమానించి హలో నిన్నే రోజు రేపు రేపు అంటున్నావు వన్ అవర్ లో నా డబ్బులు నా దగ్గర ఉండాలి తప్పదా తప్పదు ఇది పట్టుకో ఫిఫ్టీన్ మినిట్స్ లో నయా పైసలతో సహా నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను ఫిఫ్టీన్ మినిట్స్

వంద రూపాయలు ఉంది చిల్లర్ లేదు వంద రూపాయల చిల్లర్ నా దగ్గర ఉందమ్మా నేను ఇస్తాను కదా మీరే లెక్క పెట్టుకోండి అమ్మా వంద ఇది వంద కాదనుకుంటానమ్మా గుడ్డి వాడివి నువ్వా నేనా హండ్రెడ్ పర్సెంట్ మీరు కాదమ్మా నేనేనమ్మా మరి అది వంద కాదని నీకెలా తెలుసు అంటేనమ్మా ఆ భగవంతుడు గుడ్డ స్పెషన్ ఇప్పిస్తాడమ్మా నేను ఎందుకో ఇది వంద రూపాయల నోట్లు కాదేమో అనుకుంటున్నానమ్మా నేను చెప్తున్నాను అది ఖచ్చితంగా వందే ఓకే వందే ఏమే అవును వందే వందే మీ అందరికి వందేనమ్మా మీ అందరికి వందే నా బంధ నాకు వందేనమ్మా వందే పాత్ర నా కుట్టేసింది నా కుట్టేసింది మళ్ళీ కుట్టేసింది కంటిసేవా అబ్బాయే సందగా అరవ్వే నవ్వగా మధ్టబ్బే గొర్రల్లేబిట్

నా పాకెట్ మనీ కట్ చేసాడు నీకు తెలుసు కదా మనకి ఇది ఇది లేకపోతే నిద్ర పట్టదు అందుకని అప్ అండ్ డౌన్ లో పాకెట్ మనీ కవర్ చేస్తాను ఏంటి సాయంత్రం క్వార్టర్ కవర్ చేస్తావా క్వార్టర్ కాదు హాఫ్ గా కవర్ చేసా ఫుల్ గా దొక్కేసింది ఎవర్రా పప్పల బర్రి తొంభ తీసుకొని వంద చెప్పి కైత మీద రాసి ఇచ్చింది చంపేస్తాను రాస్కెల్స్ సారీ వీళ్ళే మా స్టూడెంట్స్ మీరు బెస్ట్ డాన్సర్స్ గా చేస్తారు జేబు దొంగలుగా చేస్తారు మాట వరసాను సార్ మీదే బాధ్యత మాస్టర్ చెప్పినట్టు బాగా నేర్చుకుని మన కాలేజీకి మంచి పేరు తీసుకురావాలి బాధ్యతలని జాగ్రత్తగా చూసుకో అలాగే లేకపోతే నీ గుండె మీద బొచ్చు మలిపిస్తా నమస్తే రికార్డింగ్ ట్రూప్ లోను సర్కస్ లోను బఫున్ లో ఉన్నాడు అబ్బా ఏం లేదు సార్

Bless oh, No formality. Only dad. Hmm. Go there. Little croshin, follow me. Namaste sir. Ve, little croshin ra. <hug> <Yeah>. hmm. <usurasi> Stop. Huh? Mr. come out.

నువ్వే కావాలి నేను కావాలా మనసంతా నువ్వే మై హార్ట్ ఇస్ బీటింగ్ ఇట్స్ సంథింగ్ యు టీటింగ్ ఐ యామ్ వెయిటింగ్ ఫర్ యు సూపర్ థాంక్యూ ఏదో తోడు కోసం మా లక్కీ నంబర్ల తో ఫోన్ చేశా మా లక్కు కొద్ది మీరు దొరికారు లక్కు మీది కాదు నాది ఎవరన్నా అమెరికా నుంచి పర్సనల్ నువ్వు వెళ్ళి పడుకో ఎవరండి నా వర్కర్ అంటే నేను కాదు మైసెల్ పడుకో మీ వాయిస్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి వయసులో ఉన్న వాళ్ళ వాయిస్ అన్ని బాగుంటాయి మీ వయసు ఎంత నా వయసు జస్ట్ మొన్ననే టెన్ ఇయర్స్ బ్యాక్ ట్వంటీ క్రాసింగ్ చేసింది ఈ రోజు మా అందరికి లక్ అన్నమాట అందరూ అంటున్నారు సుమారుగా ఎంతమంది ఉన్నారండి ఐదుగురు ఉన్నాం ఏ ప్రాబ్లమా రోజు నేను జిమ్ చేస్తూ ఉంటాను జిమ్ లో అందరు నన్ను జిమ్ క్యారీ అంటారు తెలుగులో కండలు కాంతారా అంటారు వావ్ మీ కండలు చూడాలని కోరికగా ఉంది ఈ రాత్రికి మనం కలవాలి మీరు అలా తొందర పెట్టకండి నేను ఎప్పుడే వీక్ అయిపోతాను జస్ట్ మీరు ఎక్కడ రావాలి ఎప్పుడు రావాలి చెప్పండి వచ్చేస్తాను మీకు ఆండాల్ హాస్టల్ తెలుసా తెలుసు కొత్త చెప్పులు కొత్త ప్యాంటు కొత్త షర్టు కొత్త సెంటు అన్ని కోతవే నువ్వు ఒక్కడే అబా కొత్త మాట ఏంటి సంగతి వాకింగ్ కెస్తున్నాను వాకింగ్ వాసన కోసం అయినా సెంటు గురించి ఆరదీసే వయసు కదా నీ చిన్నపిల్లడి పాడే పో అడుకో వెళ్ళవయ్యా అన్నయ్యా వెళ్ళు